గురుగారు గురు అనేది మొదటి స్థానంలో వస్తుంది. గురు తర్వాత గురు చెప్పారు కాబట్టి గణపతి ఇంకొక దేవుడు మాకు తెలుస్తుంది. కాబట్టి మొదటి గురుని తలుచుకుంటాము. అలాంటి గురులో భారతాన్ని మూడు సారి పాదయాత్ర చేసి సనాతన ధర్మాన్ని అవనతి సమయంలో సనాతన ధర్మాన్ని కాపాడించారు. సాక్షాత్ పరమేశ్వరుడే కాలటీ క్షేత్రంలో శంకరాచార్య అనే పేరుతో జన్మ తీసుకొని ఈ సనాతన ధర్మాన్ని ఉద్ధరించడానికి భూమి మీద జన్మించారు. అలా భూమి మీద జన్మించి ముప్పై రెండు సంవత్సరాలు మూడుసారి మొత్తం భారత అఖండ భారతని కేవల పాదయాత్రతో చేసి ధర్మ ప్రచారం చేశారు. దాని తర్వాత అన్నీ అంటే దేశలో నాలుగు దిక్కులో శంకరులు ఆమ్నాయ పీఠాన్ని స్థాపించారు. ఆ పీఠాన్ని స్థాపించిన తరువాత ఒక్కొక్క పీఠ తరపు నుంచి ధర్మ సంరక్షణ ఎలా చేయాలి, ధర్మ సంరక్షణ ఎప్పుడూ చేస్తూ ఉండాలి అని వాళ్ళ శిష్యులకి చెప్పి ఈ ధర్మ సంరక్షణ ఎప్పుడూ ఆవుతూనే ఉండాలి అని చెప్పారు. అలాగే మా దక్షిణ ప్రాంత్యానికి సంబంధించి కర్ణాటక రాజ్యంలో శృంగేరి క్షేత్రంలో దక్షిణామ్నాయ పీఠాన్ని స్థాపించారు. అక్కడ జగద్గురు పీఠం ప్రస్తుతంగా జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామివారు తత్కరకమల సంజాత శ్రీ శ్రీ జగద్గురు విధుశేఖర భారతి గారు ఈ ధర్మ ప్రచారంని అన్ని చోటుల్లో విజయయాత్ర చేస్తూ చేస్తూ ధర్మ ప్రచార చేస్తున్నారు. అలాగే అన్ని చోటుల్లో మఠాల్ని స్థాపించి ఆ క్షేత్రానికి ధర్మ ప్రచారం చెయ్యాలని ఒక్కొక్క సన్యాసిని అక్కడ పెట్టి వాళ్ళు ధర్మం ప్రచారం చేస్తూ చేస్తున్నట్టు చూసుకుంటున్నారు. అలాగే ఆవనీ పీఠం కోలార్ డిస్టిక్లో, కోలార్ జిల్లేల్, అక్కడ ఆవనీ పీఠాన్ని ఒక పీఠంని దాదాపు సెవెన్ హండ్రెడ్ ఇయర్స్ వెనకాల స్థాపించారు. ఆ ప్రాంత్య మొత్తానికి ధర్మ ప్రచార చేయాలని ఈ పీఠాన్ని, మఠంని స్థాపించారు. అలాగే అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఈ ధర్మ ప్రచారం అనేది జరుగుతూ వచ్చింది. అలాగే ఈ ధర్మ ప్రచారం అనేది కేవల ఒకరు ఇంకొక చోటికి వెళ్ళి చేయటం అనేది కష్టమవుతున్నప్పుడు ఈ డిజిటల్ మాధ్యమం అనేది వచ్చాయి. డిజిటల్ మాధ్యమాన్ని కూడా ధర్మ ప్రచారానికి ఎలా వాడుకోవాలి అనేదాన్ని టి నరేంద్ర చౌదరి గారు, శ్రీమతి రమాదేవి గారు భక్తి ఛానల్తో రెండు వేల ఏడో సంవత్సరాల్లో నిరూపించారు. అలాగే రెండు వేల పన్నెండో సంవత్సరాల్లో జగద్గురు మహాసన్నిధానం భారతీ తీర్థ మహాస్వామి వారి చేతులతో వాళ్ళ ఆశీర్వాదంతో మొదలుపెట్టి లక్ష deepotsavam అనే పేరుతో మొదలైన ఈ ఒక సంభ్రమం ఈరోజు.